అస్సలాము అలైకుం, welcome to Mahaboob Jan world. Second day trip rock beach, Pondicherry rock beach. అక్కడ నైట్ వెళ్ళినాము పాండిచేరిలో. నైట్ రాక్ బీచ్ అంటే మొత్తం రోడ్డు పైన రాళ్ళు వేసేసేదానికి రాక్ బీచ్ అని అన్నారంట. అది ఉందండి total.
Beach and rock beach. Please call me. ఈయన ఎవరప్ప స్వామి? ఈయన పేరేమో నాకు తెలీదు, తర్వాత చెప్తాను. దగ్గరకు వెళ్ళి కొత్త వీడియో చూపిస్తాను. ఇక్కడ ఆయన కూడా ఎవడో నేర్చుకుంటాడు, వైట్ ఆయన. ఆయన పేరేమో చెప్పండి, కామెంట్ రూపంలో చెప్పండి. బీచ్ల దగ్గర చాలా నిలుచుకునేది. ఓ వావ్, రాక్ బీచ్లో గాంధీ తాత నేర్చుకున్నాడు. మీకు షార్ట్ వీడియోలో చూపిస్తున్నాను. అదంతా బీచ్, ఆడ వెనకాల ఉండేది బీచ్ మొత్తము. ఇక్కడ లైట్ హౌస్, ఇది కాలనీస్, బ్రాండెడ్ కాలనీస్. హాయ్ గాంధీ తాత, how are you? Please like, share and subscribe to my channel.
అక్కడే గాంధీ తాత అయిన తర్వాత పాండిచేరి అని పెద్దగా రాసినారు, రాక్ బీచ్ అని. ఇది అక్కడ అట్రాక్షన్ గా ఉంది. ఫోటో సరిగ్గా రాలేదు, ఫోటో పిక్స్ ఫిష్ షేప్ అనేది పెట్టినారు. ఇక్కడ ఇది లైట్ హౌస్. వీడియోలు తీయనా వీడియో తీసినాను కానీ వీడియోలు మిస్ అయినాను.
కార్గిల్లో పద్నాలుగు మంది చనిపోయినారు కదా, వాళ్ళు గుర్తుగా ఇక్కడ స్టాచ్యూని నిలబెట్టి నాలుగు స్తంభాలు పెట్టింది.
ఇది.
ఇదే కార్గిల్ వారికి శాంతిని, వాళ్ళ మనశ్శాంతికి మన శాంతి కలగాలని ఇలా నాలుగు స్తంభాలు పెట్టినారు కార్గిల్ వాళ్ళ జ్ఞాపకార్థం. Please like, share and subscribe to my channel. Hi Nehru Gandhi, Pondicherry small video. Nehru Gandhi, నెహ్రూని చూడండి, జస్ట్ స్టాచ్యూస్ పెట్టినారు వాళ్ళు. ఇదేం ఆఫీసు మీరే కామెంట్ రూపంలో చెప్పండి. హలో, నైట్ నైట్ లెవెన్ థర్టీ అయ్యింది. వెళ్ళి హోటల్లో పనుకొనేసి మార్నింగ్ బయలుదేరుతాం.
இவங்க வந்து ஜூஸ் போடுற மாதிரி பிளான் போட்டுனுக்குறாங்க. ஏ ஏக் மினிட், இது ஃபினிஷ் ஆயிடுச்சு. அந்த காமிக்கு ஏக் மினிட் போட போறேன். நான் மிஷின் நாளைக்கு ரெடி பண்ணிட்டேன்.
ஆ, அதான் யாரும் போடுறது இல்லைல்ல.
நான் இந்த வாரத்தை இந்த வாரம் அதை தான் பிளான் போடுறாளுங்க. நான் இவளுக்கு அவ மாமா வேலை பார்த்து அவளுக்கு இவளுங்க பார்த்துக்கின்னு ரெண்டும் இப்படி மாற்று கட்டில் வச்சுன்னு இவங்க கடை விஷயத்துல விளையாண்டுக்கிறாங்க.
பின்னாடி பின்னாடி கம்பி வைக்கிறாங்க.
ரோகனா போடுறா இந்த ரெண்டு கன்ஃபார்ம்.
இரு இரு, கடை கடை கடை.
ஓ, அதனால தான் இத்தனை வாட்டி ஃபோன் பண்ணி நானே கேட்குறேன். சரி போகும்போது டென்ஷனால போகக்கூடாதுன்னா போகும்போது
अरे बुट्टे होना मैं होना है तो इसमें जी ले तुम जाओ। అమ్మో సారీ మా.
That's okay. இல்லை நான் முடிக்க வச்சிருந்தா மேலேருந்து கீழே வந்து கட் ஆயிடுச்சு. வரல இங்க.
అక్కడే రాక్ బీచ్లో రోడ్ సైడ్ ఫుడ్ అంతా మేము వెళ్ళే వరకు నైట్ అయిపోయింది. అంతా బంద్ చేసేసినారు. బంద్ చేసి నాకు కూడా కొంచెం ఆరోగ్యం వికారంగా ఉండే, అందుకే వదిలేసి నైట్
எவ்வளோ சம்பளம்? வேலைக்கு ஆளு.
மிஷின் மிஷின் அதான் பயமாகுது.
పదకొండు గంటలకి ఒక ఆయమ్మ ఆకలి అవుతా అంటే మొక్కజొన్నలు మాత్రం కాల్చుకుంటూ చూడండి.
மேடம் மேடம்
నైట్ పదకొండు గంటలు ఆ మొక్కజొన్నలు కాల్చుకొని తిని కొంచెం కొంతమంది ఇక్కడ ఫుల్ రష్ ఉంటారంట ఈవినింగ్ టైము. మేము నైట్ చాలా నైట్ అయిపోయింది పోయే వరకు. మొత్తం ఇది గవర్నమెంట్ ఆఫీసు. దీని గురించి అయితే నాకు సరిగా తెలియదు, మీరు తెలుసో ఏమో మీరు కామెంట్ రూపంలో చెప్పండి.
சேமா ரிப்போர்ட்டிங் ஃபர்ஸ்ட் செகண்ட்.
కానీ అంత నైట్ అయిన కొంచెం కొన్ని ఐస్ క్రీమ్ బండ్లు, మొక్కజొన్నల బండ్లు ఉన్నాయి. ఇది నా బేబీ మిశ్రా. హోటల్ రూమ్లో వచ్చేసినాము. ఫ్యాన్సీ డ్రెస్ వేసినాము, వెస్ట్రన్ డ్రెస్. చక్కగా ఆడుకుంటా ఉంది. మీరు కూడా చూడండి.
ఏ ఏ దొంగ.
నా మనమరాలు తిరిగి తిరిగి అలసిపోయి కప్పుకొని పనుకునేసా ఉంది. Like, share and subscribe to my channel.
Hi.
ఇదండి పాండిచేరిలో రాక్ బీచ్ విశేషాలు. మీరు కూడా వీడియోని like, share and subscribe to my channel. Thank you. ఇది కార్గిల్ వారి యుద్ధం. ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. Please like, share, subscribe.